ఆదాయ పన్ను చెల్లింపుదారులు IT రిటర్న్లను దాఖలు చేసేందుకు ఈ రోజు జూలై 31తో గడువు ముగియనుంది. ఈ గడువును మళ్లీ పొడిగించే సూచనలేవీ కనిపించడం లేదు. కనుక వీలైనంత త్వరగా ఇవాళే ఫైల్ చేయడం మంచిది. అయినప్పటికీ పాత విధానం ఎంచుకునేవారు మాత్రం పలు ప్రయోజనాలు కోల్పోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా పాత పన్ను విధానంలో ఐటీఆర్ ఫైల్ చేయాలనుకుంటున్న వారు పెనాల్టీతో పాటు అదనంగా పన్ను చెల్లించాల్సి ఉంటుంది. 2023-24 ఆర్థిక సంవత్సరానికి ఆడిట్ అవసరం లేని వ్యక్తిగత పన్ను చెల్లింపుదారులు జూలై 31 లోపు IT రిటర్న్లు దాఖలు చేయాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతం రెండు రకాల పన్ను విధానాలు అమల్లో ఉన్నాయి. వీటిలో కొత్త పన్ను విధానం డిఫాల్ట్గా ఉంటుంది. కానీ మీరు కావాలని అనుకుంటే గడువు లోపుగా పాత పన్ను విధానానికి మార్చవచ్చు. కనుక మీకు ఏది ప్రయోజనకరమైతే ఆ విధానాన్ని ఎంచుకోవటం మంచిది. నిర్దేశిత గడువు దాటిన తర్వాత పన్ను చెల్లింపుదారులు ఖచ్చితంగా కొత్త పన్ను విధానాన్ని మాత్రమే అనుసరించాల్సి ఉంటుందని ఐటీఆర్ వెబ్సైట్ స్పష్టం చేసింది. సింపుల్గా చెప్పాలంటే గడువు దాటిన తర్వాత పాత పన్ను విధానాన్ని ఎంచుకునే ఆప్షన్ ఉండదు. డెడ్లైన్ ముగిశాక బిలేటెడ్ ఐటీఆర్ను కేవలం కొత్త పన్ను విధానంలో మాత్రమే దాఖలు చేయాల్సి ఉంటుంది. దీనివల్ల పాత పన్ను విధానంలో మినహాయింపులు క్లెయిమ్ చేసుకునే అవకాశాన్ని పన్ను చెల్లింపుదారులు కోల్పోతారు. పైగా కొత్త పన్ను విధానం కింద అదనంగా పన్ను చెల్లించాల్సి రావచ్చు. ఆదాయం పన్ను శాఖకు చెందిన ఈ ఫైలింగ్ పోర్టల్లో ఇప్పటికీ చిన్న చిన్న సమస్యలు వస్తూనే ఉన్నాయి. దీంతో కొందరు యూజర్లు ఈ సమస్యల్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ఐటీఆర్ ఫైల్ చేయటానికి తగినంత గడువు పెంచాలని విజ్ఞప్తి చేస్తున్నారు. అయితే గడువు పెంచే ఉద్దేశమేదీ లేదని ఆదాయ పన్ను శాఖ ఇప్పటికే చాలా స్పష్టంగా తేల్చి చెప్పేసింది. జూలై 30వ తేదీ వరకు 6 కోట్ల మందికి పైగా ఐటీఆర్లు దాఖలు చేయగా అందులో 70% మంది కొత్త పన్ను విధానాన్నే ఎంచుకున్నారని రెవెన్యూ శాఖ కార్యదర్శి సంజయ్ మల్హోత్రా తెలిపారు.